Hello everyone, welcome to shakbhu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను chicken chutney చేస్తున్నాను. దీనికోసం నేను హాఫ్ కేజీ వరకు బోన్లెస్ chicken తీసుకున్నాను. దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కడాయిలో యాడ్ చేసుకుందాము. ఆయిల్ అనేది ఎక్కువగా హీట్ అవ్వకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే హీట్ అవ్వాలి. అప్పుడే మన chicken పీసెస్ అన్నీ లోపల వరకు చక్కగా బాయిల్ అవుతాయి. ఇప్పుడు chicken పీసెస్ని అన్నిటినీ యాడ్ చేసుకుందాము ఆయిల్లో. ఇలా chicken పీసెస్ అన్నీ యాడ్ చేసుకున్నాక వన్ బై వన్ ఒకసారి కలుపుకోవాలి. ఇలా chicken పీసెస్ అన్నీ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇలా మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు chicken పీసెస్ అన్నిటిని బాయిల్ అవ్వనివ్వాలండి. అంటే చికెన్లో మనకి వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా బాయిల్ అవ్వాలి ఫస్ట్. ఒక 10 మినిట్స్ వరకు మూత అస్సలు ఓపెన్ చేయకూడదు, ఇలాగే బాయిల్ అవ్వాలి ఆయిల్లోనే. chicken బాయిల్ అయ్యే లోపండి మనం హాఫ్ కేజీ chicken తీసుకున్నాం కదా, దానికి సరిపడా ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువగా వాటర్ యాడ్ చేయకూడదు. ఇప్పుడు మనం 10 మినిట్స్ అయిపోయింది కదా, మూత ఓపెన్ చేసి చూస్తే చికెన్లో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయి chicken ఫ్రై అవ్వడం స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు మనం ఒకసారి పీసెస్ అన్నిటిని కలిపేసుకొని మళ్ళీ chicken పీసెస్ని ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మళ్ళీ ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 5 మినిట్స్ అయిపోయాక మూత ఓపెన్ చేసుకొని చూస్తే చికెన్ పీసెస్ అన్నీ గోల్డెన్ కలర్లోకి రావడం స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, చికెన్ పీసెస్ అన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాయి అంటే మన చికెన్ పీసెస్ రెడీ అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని చికెన్ పీసెస్ అన్నిటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకుందాం. చూసారు కదండి, చికెన్ పీసెస్ అన్నీ మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాయంటే చికెన్ పీసెస్ అన్నీ చికెన్ చట్నీకి పర్ఫెక్ట్ అని అర్థం అనమాట. ఇప్పుడు మనం వీటిని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చట్నీ అనేది చాలా టేస్టీగా రావడమే కాకుండా క్రిస్పీగా ఉంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆయిల్లో మనం ముందుగా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ చింతపండు రసాన్ని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేయకూడదండి. గ్యాస్ ఆన్ చేయడం వల్ల ఆయిల్ చిటపట అంటుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్న ఆయిల్లో మనం చింతపండు రసం యాడ్ చేసుకొని చింతపండు రసం మొత్తం ఆయిల్లో మిక్స్ అయ్యేలా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు కొంచెం కలిపాక గ్యాస్ ఆన్ చేసుకోవాలి.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు చింతపండు రసం ఆయిల్లో కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే ఒక 2 మినిట్స్లో చింతపండు రసం ఆయిల్లో మొత్తం మిక్స్ అయిపోతుందండి. ఇలా కలుపుతూ చింతపండు రసం మొత్తం ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యేలాగా కలుపుతూ ఉండాలండి. మనం chicken chutney కోసం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి అసలు వాటర్ అనేది ఉండకూడదు. అందువల్ల చింతపండు రసంలో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయే వరకు మనం ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చింతపండు రసం మొత్తం ఆయిల్లో మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం అప్పుడే ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ది అయితే chicken chutney అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అందువల్ల అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవడం బెస్ట్. అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిపోయాక ఇందులో నేను ఒక స్మాల్ స్పూన్ ఆఫ్ పసుపు యాడ్ చేస్తానండి. ఇలా పసుపు యాడ్ చేసుకున్నాక ఇందులో నేను 3 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. చట్నీ కదండి, కొంచెం సాల్ట్ అనేది ఎక్కువ పడుతుంది. ఇందులో హాఫ్ కేజీ చికెన్కి 3 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేశాను నేను. చూడండి, మన chicken పీస్ అంతా ఎంత ఈవెన్గా కుక్ అయిపోయిందో. ఇప్పుడు ఈ chicken పీసెస్ అన్నిటినీ మనం ఆయిల్లో యాడ్ చేసుకుందాం. ఇలా chicken పీసెస్ అన్ని ఆయిల్లో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక 1 మినిట్ వరకు ఇలా కలిపేసుకుందాము. ఇలా కలుపుతూ ఉండడం వల్ల మనం సాల్ట్ యాడ్ చేసాం కదండి, ఆ సాల్ట్ అనేది chicken పీసెస్కి చక్కగా పడుతుంది. కాబట్టి ఇలా ఒక 1 మినిట్ వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కారం యాడ్ చేసుకుందాము. నేను సాల్ట్ 3 స్పూన్స్ యాడ్ చేశాను కదండి, కారం కూడా 3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను నేను. చికెన్ పచ్చడి కాబట్టి కొంచెం సాల్ట్ కారం అనేది ఎక్కువగానే పడుతుందండి. ఇలా కారం కూడా యాడ్ చేసుకున్నాక ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాక ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది అయితే బెస్ట్ అండి. ఇందులో నేను ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకున్నాను. ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది వేసుకోవడం వల్ల మంచి స్పైసీని ఇస్తుందండి చికెన్ చట్నీకి. ఇప్పుడు మనం ఒక 1 మినిట్ వరకు మళ్ళీ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. మన chicken chutney రెడీ అయిపోయింది. చూసారండి, మంచి పర్ఫెక్ట్ కలర్తో chicken chutney వచ్చింది. అలాగే చాలా క్రిస్పీగా కూడా వస్తుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా chicken chutney ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో నేను లెమన్ జ్యూస్ యాడ్ చేయకుండా చింతపండునే ఆయిల్లో డీప్ ఫ్రై చేసి మరి chicken chutney చేశాను. ఇలా చేసుకోవడం వల్ల మనకి chicken chutney అనేది చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్ ఎక్కువగా ఉందని కంగారు పడకండి. అది నెక్స్ట్ డే మార్నింగ్కి చికెన్ ముక్కలన్నీ ఆయిల్ని పీల్చేస్తాయి. chicken chutney అంటే ఆ మాత్రం ఆయిల్ ఉంటుంది కదండి. వేడి అన్నంలో ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.